Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే అమ్మ చెప్పింది కదా, అమ్మ మనకి ఎన్నో చిన్నప్పుడు అనే కథ చెప్తున్నాను. అయితే అమ్మ మనకి ఎన్నో చిన్నప్పుడు ఎన్నో చెప్తూ ఉంటుంది. అమ్మ ఇలా ఉండండి నాన్న, ఇలా ఉండండి అన్నీ, అంటే మనకి మంచిగా ఉండడానికి, నీతిగా బతకడానికి, నిజాయితీగా ఉండడానికి, అబద్ధాలు చెప్పకండి అని, ఎవరితో గొడవలు పడకండి, మనశ్శాంతిగా ఉండండి, లేకపోతే ఇలాగ ఎక్కువ ఆశకి పోకండి, ఇలా రకరకాలుగా అమ్మ చిన్నప్పటి నుంచి ఉగ్గుపాలతో పెట్టినట్టని అవి చాలామంది తల్లులు మంచే చెప్తారు. ఎవరు చాలామంది ఎవరు ఏ తల్లి కూడా ఏ పిల్లలు చెడిపోవాలని చెప్పరు. కానీ మనం ఏంటంటే కొంత స్టేజ్ వరకు వింటాం, కొంత స్టేజ్ నుంచి అన్నీ అమ్మ చేదస్తాం, చెప్పిందే చెప్తుంది, ఇలాగే చెప్తుంది, అమ్మ ఇంతేను, ఇలాగా అలాగని రకరకాలుగా అనుకుంటూ ఉంటాం. కానీ అది అనుభవానికి వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు నేను అనుకున్నాను, మా అమ్మ చిన్నప్పుడు చాలా స్ట్రిక్ట్గా పెంచింది, చాలా ముద్దుగా పెంచింది. ఎంత ముద్దు అంటే అంత ముద్దు అనమాట, అంత స్ట్రిక్టును. స్కూల్లో క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ రాకపోతే నేను, మా అన్నయ్య, మా చిన్నాన్నగారు, మా తమ్ముడు ఉండేవాడు. మా తమ్ముడు చాలా చిన్నవాడు, మా చిన్నాన్న మా దగ్గర చదువుకునేవాడు, మా అన్నయ్య నేను. స్కూల్లో మాకు కన్నా ఎవరికైనా ర్యాంక్ వచ్చిందంటే మా పని ఫట్టు, అంతలా కొట్టేది, తిట్టేది. అసలు కొట్టడం కన్నా ఎక్కువ పనిష్మెంట్స్ ఇచ్చేది. అంటే ఆ రోజుల్లోనండి కరెంట్ దీపాలు కూడా లేవు. డోర్నకల్ అని ఊర్లో చదువుకున్నాను నేను, అక్కడ లేవు. కిరసనాయిల దీపాల దగ్గర చదవాల్సి వచ్చేది. అయితే మా నాన్నగారు వాళ్ళ అమ్మమ్మ గారు పెద్ద ఆవిడ మా నాన్నగారి దగ్గర ఉండేవారు. ఆవిడండి, ఆవిడ కూడా అంత స్ట్రిక్ట్, ఎంత ముద్దుగా చూసేవారు నన్ను అయితేను, కానీ అంత స్ట్రిక్ట్. ఆవిడ పక్కలోనే నన్ను పడుకోబెట్టుకునేవారు, నాకు భయం అని చెప్పి, ఎక్కడ భయపడతాను అని చెప్పి అంత ముద్దుగా నన్ను పెంచారు. కానీ అంత స్ట్రిక్ట్. పద్యాలండి, సుమతి శతకాలు, వేమన పద్యాలు, పైన మొత్తం A to Z. సాయంత్రం మేము ఆడుకుందికి 5 గంటలకు వెళ్ళాలి, 6 గంటలకు రావాలి, బట్టలు మార్చేసుకోవాలి, స్నానాలు చేయడం ఏం చెయ్యాలి, బట్టలు మార్చేసుకోవాలి. ఆవిడ దగ్గర 6 నుంచి 7 దాకా కంపల్సరీగా సుమతి శతకాలు, పద్యాలు 1 నుంచి 20 ఎక్కాలు, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి. అంటే ఇదివరకు పాత వాళ్ళకి చదువు రాదు అనుకుంటాం, కానీ ఆవిడకి జోహార్లండి. ఆవిడ అసలు యోగవాసిష్ట, మహాభారతం, రామాయణాలు ఇవన్నీ మా నాయనమ్మ గారనగా ఆవిడనగా ఏంటంటే మీరు ఎక్కడ ఏ పాయింట్ అడగండి టపా టపా చెప్తారు. ఇప్పుడు అందరూ ప్రవచనకర్తలు వచ్చి చెప్తున్నారు, కానీ మనందరికీ ఇప్పుడు ఎంత అంటే యూట్యూబ్లో వచ్చి చెప్పడం ఎంత అనిపిస్తుంది, కానీ మాకు చిన్నప్పటి నుంచి ఇవే విని పెరిగామండి మేము. మా నాయనమ్మ గారి దగ్గర, మా అవ్వగారు, ఆవిడ అవ్వగారు అనేవాళ్ళు, మా నాయనమ్మ గారు వాళ్ళ అమ్మగారిని, ఆవిడని మా నాయనమ్మ గారి కజిన్ ఉండేవారు ఒక ఆవిడ అమ్మాణి అని, ఆవిడ దగ్గర సూర్యుడక్కయ్య అని ఇంకొక ఆవిడ. వీళ్ళందరూ ఏంటంటే మధ్యాహ్నం అసలు అన్నం తినేసి మనలాగే లేనిపోని కబుర్లు చెప్పుకోవడం అది కాదు, పుస్తక పఠనం చేసేవారు కూర్చొని రోజును ఒక గంట. అన్నం తినగానే పడుకునేవారు కాదు, ఒక గంట గంటన్నర పుస్తక పఠనం చేసుకుని దాని గురించి డిస్కస్ చేసేవారు. నేను విన్నానండి, అందుకే నేను చెప్తాను, నాకు వచ్చాకే జరిగేవని. ఈ మధ్య ఈ మధ్య పోయారు వీళ్ళందరూ. కానీ అంటే డిస్కస్ చేసుకొని ఆ చదువుతున్న యోగవాసిష్ట చదివితే దాంట్లో ఉన్నవన్నీ పద్యాలు చదివి చక్కగా వివరించి, మా నాయనమ్మగారు వాళ్ళ అమ్మగారు ఎక్కువ చదివేవారు, వాళ్ళ కంఠం చాలా బాగుండేది, బాగా చెప్పేవారు. మా నాయనమ్మగారు కొంచెం నవ్వుతూ స్మూత్గా ఉండేవారు ఎప్పుడు, కాబట్టి ఆవిడ చదివేవారు. కానీ ఎక్కువ ఈవిడ బాగా చదివేవారు. ఈ అమ్మాయిని అన్న ఆవిడ కూడా గొంతుకు చాలా బాగుండేది, పాటలు పాడేవారు అన్నారు. అయితే ఇవన్నీ చెప్పి ఇంత సోది నా స్టోరీ నాకు సరదాగా చెప్పాలంటుంది, అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. నా ఫ్యామిలీ విషయాలు కొంచెం కొంచెం అప్పుడప్పుడు. ఇవాళ ఇంతటితో ఆపుతున్నాను, మిగిలిన మళ్ళీ చెప్తాను. అయితే అన్నీ చెప్పినప్పుడు సుత్తి కొడుతున్నారు వీళ్ళు, అమ్మ ఇలా చెప్తుంది, అమ్మ అలా చెప్తుంది ఏంటి అనుకున్నాను. కానీ మా నాయనమ్మ గారు చెప్పినవి, మా అమ్మమ్మ గారు చెప్పినవి, మా అవ్వగారు చెప్పినవి, ఇప్పుడు ఒక్కొక్కటి మా అత్తగారు వాళ్ళు చెప్పినవి, ఇప్పుడు ఒకటి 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 జీవితంలో నా అనుభవంకి వస్తే ఆ రోజు వాళ్ళు చెప్పారు కదా కరెక్టే కదా అంటాను. నేను మా ఆడపడుచు ఫోన్లో మాట్లాడుకున్నా, కలిసి మాట్లాడుకున్నా, ఏదన్నా అనుభవానికి వస్తే అవును వదిన గారు, అమ్మ ఆ రోజు అమ్మ నాన్నగారు అంటే వీళ్ళు ఎప్పుడు ఇదైతే కంప్లైంట్ చేస్తారన్నాను, కానీ ఈరోజు నాకు అనుభవానికి వచ్చిన తర్వాత అన్ని సమస్యలు నాకు తెలుస్తున్నాయని చెప్పి అంటారు. నిజాయితీగా నిన్ను మనస్ఫూర్తిగా మన తప్పును మనం ఒప్పుకోవాలి ఎవరి దగ్గరన్నా. నేను ఒప్పుకుంటాను కూడాను, ఎందుకంటే అనుభవంకి వచ్చిన తర్వాత ఇంతేళ్ళు వయసు వచ్చిన తర్వాత కూడాను ఇంకా మనము తప్పులు అబద్ధాలు చేసుకుంటూ వెళ్తే ఇంక జీవితంలో మనం సాధించింది ఏమీ ఉండదు. అందుకని ఇది అయితే ఇది ఇక్కడితో ఇది ఆపుతాను, మళ్ళీ మరోసారి మంచి కథ చెప్పినప్పుడు ఇవన్నీ చెప్తాను. ఇవాళ ఏంటంటే అమ్మ చెప్పింది కథ. ఆ కథ ఏంటి వివరంగా చెప్తాను. చిన్న అడవిలో పక్షులు, జంతువుల మధ్య, పక్షుల మధ్య, అన్నిటి మధ్య జరిగిన కథ. స్కిప్ చేయకుండా వినండి. అంటే చెప్తాను కదా, కథ అంటేను కథ కూడా విని వదిలేయడం కదండి, దానిలో సారాంశాన్ని మన జీవితంలోకి అన్వయించుకోవాలి. కథలు అంటే జరిగినవే. కొంతమంది ఏమో మనుషుల రూపంలో చెప్తారు, కొంతమంది పక్షులు పశువులు రూపంలో చెప్తారు, జంతువుల రూపంలో రకరకాలుగా రాస్తారు కదా. కానీ అవన్నీ జీవితంలో అనుభవమైనవే, మన జీవితంలో అన్వయించుకోవాల్సినవే. కథ అని తేలిగ్గా తీసిపారేయకుండా ప్రతి కథని కూడా మన జీవితంతో పోల్చుకొని చూస్తే ఎక్కడో దగ్గర మీకు లింకు దొరుకుతుంది. అవునా కాదా కామెంట్లో పెట్టండి. చెలో కథలోకి welcome అండి. అమ్మ చెప్పిన కథ, అమ్మ చెప్పినది అనే టైటిల్ కథ పేరు. అయితే ఒక అడవిలోనేమో ఒక ఎలుగుబంటి ఉంటుంది. అది ఎంత మంచిదంటే అంత మంచిది. దానికి వైద్యం వచ్చును. తోటి జంతువులకు కానీ పక్షులకు కానీ ఎవ్వరికి ఏమొచ్చినా కూడా వైద్యం చేస్తుంది. మూలికలు తెచ్చుకోవడం, వైద్యం చేయడం చేస్తుంటుంది. అందరూ ఆ అడవిలో చక్కగా కలిసిమెలిసి ఉంటారు, అన్నీ చేస్తారు. ఇది అనుకుంటుంది, నన్ను ఎవ్వరూ గుర్తించట్లేదు, నన్ను ఎవ్వరూ నా మాట పట్టించుకోవట్లేదు, ఇలా కొంచెం తనలో తాను కొంచెంగా వ్యతిరేక భావం తెచ్చుకుంటూ ఉంటుంది. తనలో తను కొంచెం నిరాశగాను నిస్పృహగాను తయారవుతుంది. ఎందుకు నన్ను ఎవరు చూడట్లేదా, నా మాట పట్టించుకోవట్లేదా, ఎవరికేం కావాల్సిన అందరికీ ఉచితంగా వైద్యం చేస్తున్నాను, మూలికలు తెస్తున్నాను, కష్టపడి అడవుల్లోకి వెళ్ళి కొండలెక్కి గుట్టలెక్కి మూలికలు తెస్తున్నాను, ఉచితంగా వైద్యం చేస్తున్నాను, నన్ను ఎందుకు అందరూ పట్టించుకోవట్లేదా, నాకు అనుమానమా, ఇలా రకరకాల తనలో తన ప్రశ్నలు వేసుకుంటూ ఉంటుంది, పడుకుంటుంది. ఆ రాత్రి మర్నాడికేమో మూలికలు కావాల్సి వచ్చాయి. ఇంట్లో ఉన్నవన్నీ అయిపోయాయి, ఎక్కడో వెళ్ళి తేవాలి దూరంగాను.
అంటే ఇది వెళ్ళి కొండెక్కి ఆ మూలికలన్నీ కోసుకొని కోసుకొని అన్నీ ఏరుకొని రకరకాలుగాను ఏరుకొని వస్తూ ఉంటుంది. చీకటి అయిపోతుంది అంతే కదా, రాత్రి పొద్దున్న నుంచి సాయం దాకా ఏరుకుని చీకటి అయిపోయింది. అది కొంచెం ముసిలిది కూడాను. అడవిలో దారులన్నీ తెలుసును, అప్పటి నుంచో ఉంటుంది, అది ఎప్పటి నుంచో ఉండదో తెలుసును. కానీ బరువు తల మీద, మూలికలంటే మాటలు కదా, బరువులు పెట్టుకొని కొన్ని దిగాలంటే కొంచెం అలసటగా అనిపించి కొంచెంసేపు కూర్చుంటుంది. అనుకుంటుంది, ఈ మూలికలు చెట్టు కింద పెట్టేసి వెళ్ళిపోయి రేపు తెల్లారి తెచ్చుకుందాము, ఈ మొయ్యలేకపోతానని దారిలో దారి తప్పిపోతాను, దారిలో ఏమన్నా అవుతుందో ఏమిటో అనుకుంటుంది. ఉంచిద్దాము అనుకొని అనుకొని ఆలోచించి ఆలోచించి మళ్ళీ 5 నిమిషాలు అయ్యో ఈ మూలికలు కూడా ఉంచేస్తే రాత్రి ఏ పక్షికో ఏ జంతువుకో ఏదైనా ఎమర్జెన్సీగా అత్యవసరమైన వైద్యం చేయాల్సి వస్తే ఒక్క మూలిక లేదు ఇంట్లోని, ఎందుకు అలా చేయడం, పాపం మిగిలిన ఎవరికైనా ఏమన్నా వస్తే ఎంత ప్రమాదం జరిగితే ఎంత ఎలా కష్టం కదా అని ఆ మూటను మళ్ళీ నెత్తి మీద పెట్టుకొని మెల్లిగా బయలుదేరింది. చూసారు ఎంత బాగా ఆలోచించిందని ఎలుగుబంటి. అయ్యో ఏ పక్షికి ఏ అవసరం వస్తుందో అని చెప్పి చక్కగా అవన్నీ మళ్ళీ అక్కడ వదిలిస్తే ఎవరికి ఎమర్జెన్సీ వచ్చినా ఏమవుతుందో అని మళ్ళీ మళ్ళీ మోసుకొని వచ్చింది. మోసుకొని వచ్చింది, మెల్లిగా దిగుతోంది దిగుతోంది దిగుతోంది, ఆ కొండ దిగుతోంది. ఎప్పటికీ ఇది ఇల్లు రాదు, ఇదేంటి ఇంత దూరం నడిచాను ఎప్పటికీ ఇల్లు రాదు, చీకటి కదా, అంత సరిగా ఎంత తెలిసిందైనా చీకట్లో దావ తప్పిపోతుంది. అయ్యో నేను తోవ తప్పిపోయాను, ఇప్పుడు ఏం చేయడం అనుకో, ఏం చేయడం అనుకుని విచారించి ఒక చెట్టు కింద కూర్చుంటుంది. ఏం చేయడం అలాగని పాపం అలా నీరసంగాను కూర్చుని అసలు అటు నుంచి మిణుగురు పురుగులు అంటారు, మీకు ఐడియా ఉందా లేదా? మిణుగురు పురుగులు మెరుస్తూ మెరుస్తూ ఎగురుతూ ఉంటాయి, అవి మిణుగురు పురుగులు అంటాం. అంటే అవి చీకట్లో లైటింగ్ బాగా కనిపిస్తాయి అనమాట. అయితే అవి ఎగురుకుంటూ ఇలా వచ్చాయన్నమాట. రాత్రి అవి మిణుగురు పురుగు అంటే రాత్రి ఎక్కువ ఎగురుతాయి, లైటింగ్ చూపించడానికి అందరికీ అడవిలో ముఖ్యంగాను. అలా ఎగురుతూ చూస్తే ఇక్కడ ఈ ఎలుగుబంటి కూర్చోండి, అయ్యో ఎలుగుబంటి బావా ఇక్కడ కూర్చున్నావు ఎందుకు నువ్వు, ఏమైంది ఒక్కడివి ఇలా కూర్చున్నావు, ఏంటేంది ఒంట్లో బాగోలేదా ఏంటి అని అడుగుతాయి. అంటే అప్పుడు ఎలుగుబంటి చెప్తుంది, నాకు ఏమీ కాలేదు, నాకు బాగానే ఉన్నాను, కానీ ఏమైందంటేను నేను మూలికలు ఇంట్లో మూలికలు లేవు, ఎవరికి అర్జెంటుగా వైద్యం కావాలన్నా చెయ్యాలంటే ఒక్కటి కూడా లేదు, అందుకని మూలికల కోసం కొండెక్కాను, దొరికే కానీ ఎక్కువ కోసుకున్నాను, బరువుగా ఉన్నాయి కదా మెల్లిమెల్లిగా దిగుతున్నాను, దిగేసరిలో చీకటి పడిపోయింది, చీకటి పడిపోయేసరిలో తోవ తప్పిపోయాను, అందుకే ఇక్కడ కూర్చున్నాను, తెల్లారాక చూసుకోవాలి నా తోవని. అప్పుడు మినుగురు పురుగు అంటే అనమాట, అయ్యో అంత పనా, అందుకు నువ్వు అంత రాత్రి దాకా ఈ రాత్రి అంతా ఇక్కడ కూర్చొని ఎందుకు కష్టపడతావు, దా నీకు తోవ మేము చూపిస్తాము అని చెప్పని మా లైటింగ్లో నీకు తోవ మా వెలుతురులో అనమాట నీకు తోవ చూపిస్తాను రా అని చక్కగా మెరుచుకుంటూ మెల్లిమెల్లిగా ఎలుగుబంటితో పాటు మెల్లిమెల్లిగా లైటింగ్ చూపిస్తూ చక్కగా తీసుకెళ్ళి ఎలుగుబంటి ఇంటి దగ్గర ఎలుగుబంటిని వదిలేస్తాయి.
అప్పుడు ఎలుగుబంటి అయితే ముందు ఎలుగుబంటి నేను రానులే మీరు వెళ్ళండి, నేను రేపు పొద్దున్న వెళ్తాను అదేంటి అని బలవంతం చేసి మిణుగు పురుగులు తీసుకొచ్చి వదులుతాయి. వదిలేసల్లా ఎలుగుబంటి అమ్మయ్య బ్రతుకు జీవనం ఇంట్లోకి వచ్చి పడ్డాను, నేనేమైపోయినా కన్నా ముందు ఈ మూలికలు లేకపోతే పాపం ఏ జంతువుకి ఏం వచ్చినా ఎలాగా అని ఎంతసేపు ఇంకో వాళ్ళ గురించి ఆలోచిస్తుంది తప్ప తన గురించి తన ఆలోచన, తను కొంచెం వయసు వచ్చింది, నా పరిస్థితి ఏమిటని ఆలోచించుకోవట్లేదు, ఎంతసేపు ఎవరికి సేవ చేద్దామా ఎలా చేద్దామని. చూసారా, మిణుగురు సాయం వల్ల ఇంటికి వచ్చింది, ఎంతో హ్యాపీగా ఫీల్ అయింది. అప్పుడు ఎలుగుబంటి గుర్తుకొచ్చింది, అమ్మ చెప్పింది కదా మనం ఎవరికైనా సాయం ఏమన్నా చేసామనుకో, ఏ రకమైన సాయం చేసినా దేవుడు ఏదో రూపంలో మనకు వచ్చి సాయం చేస్తాడని చెప్పింది. అమ్మ చెప్పింది నిజమైంది అనుకుంటుంది ఎలుగుబంటి. నేను ఇన్నాళ్ళు అమ్మ మాటలు లెక్క చేయలేదు, అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది మనం ఎవరికైనా సాయం చేస్తే మనకు ఆ సాయం మరో రూపంలో వచ్చి ఎవరో ఏదో విధంగా మనకి సాయం వస్తుంది, తిరిగి మనం పొందగలుగుతాము. కాబట్టి ఎప్పటికీ సాయం చేస్తూ ఉండమంటేనే నేను ఈ వైద్యం మొదలెట్టాను. కానీ కొంచెం నిరాశ చెందాను, నన్ను ఎవరూ గుర్తించట్లేదు, నాతో ఎవరూ మాట్లాడట్లేదు, నేను ఇలా ఉన్నాను, ఇలా ఇలా అనుకుంటున్నాను అని చెప్పండి అని నిరాశపడ్డాను. కానీ కాదు కదా, నేనంటే ఎంత ప్రాణం, ఈ మిణుగురు పురుగులు రాత్రి వచ్చి నన్ను ఇక్కడ దింపి వెళ్తున్నాయని సంతోషించింది. తన మనసులో నిరాశ నిస్పృహను పోగొట్టుకొని సంతోషంగా ఉంది. అప్పుడు మిణుగురు పురుగు thanks చెప్పింది, చాలా సంతోషం నన్ను వచ్చి దింపారు, చాలా సంతోషం, నీకు ఎంతో రుణపడి ఉంటానంటే. అప్పుడు మిణుగురు పురుగు నువ్వు చేసే సాయం, నువ్వు చేసే పనిలోని నువ్వు చేసే సాయంలో మేమేమీ కాదు, నీకు ఇన్నాళ్ళకి నీకు సేవ చేసుకునే అవకాశం మాకు కూడా నీ రుణం తీర్చుకునే అవకాశం దొరికి మేము చాలా సంతోషంగా ఉన్నాం, జాగ్రత్తగా ఉండు ఎలుగుబంటి మామ అని చెప్పేసి అవి ఎగురుకుంటూ వెళ్ళిపోతాయి. ఎలుగుబంటి తృప్తిగా ఇంట్లో తన గుహలో తను ఉంటుంది. చూసారా, ఈ కథ వల్ల మనం తెలుసుకోవంది ఏంటి, రెండు విషయాల్ని. మొదటిది, ఒకరికి సాయం చేసామనుకోండి, ఎప్పుడూ అందరూ మన పెద్దలు చెప్తూనే ఉంటారు, ఎప్పుడు ఎవరు కీడు చేస్తే నీ కీడే వస్తుంది, మంచి చేస్తే మంచే వస్తుందని. ఎప్పుడు కూడా మన సహాయాలు ఎవరికి సహాయం చేసినా దేవుడు దిగి వచ్చి మనకేమి ఇచ్చాడు, దేవుడు ఏదో రూపంలోని, ఎవరి రూపంలోనో, మాట రూపంలోనో, పని రూపంలోనో, చేత రూపంలోనో, ఒక వస్తువు రూపంలోనే మనకు వచ్చి సాయం ఆ టైంకి ఆపదలో కాపాడతాడు. అంతేకాకుండా రెండోది ఏంటంటే, అమ్మ చెప్పింది కదా అని అమ్మని ఎప్పుడు నిర్లక్ష్యం చేశారు. అలా కాకుండా మీ పనిని మీరు చేసుకుంటూనూ చెయ్యాలి చెయ్యాలి అనుకుంటూ చేస్తున్నారు కాబట్టి ఎంత చక్కగా సక్సెస్ సాధించగలిగారు. ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, మహిళలు మీరు క్యారియర్లో ముందుకు వెళ్ళడమే కాదు, వెనకనున్న వారు కూడా చెయ్యూతనిచ్చి ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ తమని తాము మెరుగుపరుచుకుంటూ ఉండేలాగా ఒక నెట్వర్క్ని ఏర్పరచుకోండి. ఇవాళ ఇది మంచి ఆలోచన అండి. మొత్తం వీడియో అంతా విన్నారు కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.